ఓం నమ శివాయ్ శ్రీమాత్రే నమ ఎవరైతే పంచభూతాలతో ఎలా కనెక్ట్ అవుతారో ఈ లో ఎలాంటి సంపదలైనా ఆకర్షించవచ్చు ప్రతి మనిషి ఏదో సాధించాలి అని తపన చెందుతూ ఉంటాడు దానికోసం అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు కానీ తను తాను మార్చుకుని తో ఈజీగా కనెక్ట్ అయ్యి విశ్వశక్తితో దైవశక్తితో మీరు గనక మమేకమైతే మీకు ఎలాంటి కోరికలున్నా ఈజీగా తీరతాయి మరి ఎలా విశ్వశక్తితో దైవశక్తితో పంచభూతాలతో కనెక్ట్ అవ్వాలి అంటే ప్రతిరోజు కూడా మీరు మీలో ఉన్న ఏడు చక్రాలలో పంచభూతాలు దాగి ఉన్నాయి అవి ఎక్కడున్నాయి అని అంటే మూలాధార చక్రంలో భూమి తత్వం కలిగినదే అని చెప్పుకుంటూ ఉంటాం అదేవిధంగా స్వాదిస్థాన చక్రంలో నీటి తత్వము జలతత్వము కలిగి ఉన్నది మణిపురా చక్రంలో అగ్నితత్వము పంచభూతాలలో ఒకటైన అగ్ని తత్వము కలిగినది అని చెప్తూ ఉంటాం అలాగే అనాహత చక్రంలో వాయుతత్వం కలిగి ఉంటుంది అలాగే విశుద్ధి చక్రముందు ముందు ఆకాశతత్వం కలిగి ఉన్నది అంటే పంచభూతాలు మన షచ్చక్రాల్లో నిగుఢీకృతమై ఉన్నాయి కాబట్టి ఎప్పుడైతే మనలో చక్రాలని యాక్టివిటీ చేసుకుంటామో పంచభూతాలు కూడా మనతో మమేకమవుతాయి ఎప్పుడైతే ప్రతి మనిషిలో పంచభూతాలతో ఈ శరీరం నిర్మించబడి ఉన్నదనే విషయం అందరికీ తెలుసు కదా ప్రకృతిలో ఉన్న పంచభూతాలు మనలో ఉన్న పంచభూతాలు మమేకమైతే యూనివర్స్లో ఉన్న ఎలాంటి అద్భుతమైన శక్తులైనా కూడా మనం ఈజీగా ఆకర్షించగలుగుతాం మన మేనిఫెస్టేషన్ ఈజీగా జరిగి తీరుతుంది ఎప్పుడూ కూడా మనం ఏదో కావాలి అది ఈజీగా సాధించాలనే తపనతోనే కదా మనం ప్రతినిత్యం ఆలోచిస్తూ ఉంటాం ముందుగా మీరు మారాలి మీలో ఉన్న తత్వాన్ని ఏమిటో తెలుసుకోవాలి మీలో దాగి ఉన్న విశ్వశక్తి దైవశక్తిని గుర్తెరగాలి మీలో దాగి ఉన్న విశ్వశక్తి దైవశక్తిని మీరు తెలుసుకున్న నాడు ఈజీగా మేనిఫెస్టేషన్ జరిగి తీరుతుంది కోరికలు ఎన్నున్నప్పటికీ కూడా మీరు ఎన్ని ఎఫర్మేషన్ చేసినా లేక ఎన్ని పూజలు చేసినా తీరాలి అంటే ముందు మీరు మారాలి మీలో పరిపూర్ణతత్వం అనేది ఉండి పరిపూర్ణ పరిపూర్ణతత్వము అంటే మీరు కామక్రోధ మత మాత్సల్యాన్ని ఎప్పుడైతే జయించారో అర్షద్వర్గాల్ని ఎప్పుడైతే జయించారో దీనితో పాటుగా పంచభూతాలతో మమేకమవుతున్నారో మీలో దాగి ఉన్న విశ్వశక్తిని దైవశక్తిని తెలుసుకోగలిగారో మీరు కోరుకోని అవసరం లేదు మీకు ఏమి కావాలో మీరు ఆలోచిస్తే చాలు మీకు ఈజీగా మీ దగ్గరకు వస్తాయి ఎంతోమంది మహానుభావులు మునులు ఋషులు ఇలా మేనిఫెస్టేషన్ చేశారా అంటే వారు ఎప్పుడూ కూడా పంచభూతాలతో వారిలో దాగి ఉన్న విశ్వశక్తి దయశక్తితో మమేకమయ్యారు కాబట్టి వారికి ఏ రోజు కూడా కష్టాలు నష్టాలు తెలియదు ఎప్పుడూ ఆనందము అలాగే వారు కోరుకున్నదన్నీ కూడా వారు దక్కించుకుని ఇహపరమందు సర్వ సౌఖ్యాలు పొంది భగవంతుడు సాన్నిధ్యానికి చేరారు ఈ కలియుగంలో మనం ఎంతసేపు కోరికల వలయంలో పడి కొట్టుమిట్టాడుతూ ఉన్నాం కోరికలు తీరాలన్నా మనకి భగవంతుడి యొక్క సాన్నిధ్యం కావాలన్నా డబ్బు సంపద ఆరోగ్యం ఆనందం కావాలి అన్న పంచభూతాలతో అవ్వాలి అలాగే దైవశక్తి విశ్వశక్తిని మీలో దాగి ఉన్న దైవశక్తి విశ్వశక్తిని గుర్తించాలి గుర్తించి ప్రకృతిలో ఉన్న దైవశక్తి విశ్వశక్తితో మమేకమైతే మీకు ఈజీగా మేనిఫెస్టేషన్ జరుగుతుంది ఆనందకరమైన జీవితం ప్రాప్తిస్తుంది మరి మీరు ఇప్పటికైనా తెలుసుకుని ఆచరించి చూడండి తప్పకుండా మీకు అద్భుత ఫలితాలు వచ్చి తీరతాయి ఎంతో మంది మా కేరళ సంఖ్య జ్యోతిషం దగ్గరలో కలిసి మమ్మల్ని వారి జీవితంలో ఎటువంటి కోరికలు తీరని వారు కూడా ఈజీగా మేనిఫెస్ట్ చేయగలుగుతూ ఉన్నారు దానికి కారణం ఏమిటి అనంటే విశ్వశక్తికి దయశక్తి ఎక్కడున్నాయి అనే ఒక సందేహంతో ఎదుగులాటలో ఉన్నారు కదా వారిలో దాగి ఉన్న దైవశక్తి విశ్వశక్తిని గుర్తించేలాగా చేసి అలాగే ప్రకృతిలో ఉన్న దైవశక్తిని విశ్వశక్తితో కనెక్ట్ అయ్యేలాగా చేయటమే ఈ కేరళ సంఖ్య జ్యోతిషం యొక్క ముఖ్య ఉద్దేశం ఎప్పుడైతే మీలో అలాంటి తత్వం మీకు ఏర్పడిందో అలాంటి శక్తి మీకు వచ్చిందో ఈజీగా మీ కోరికను మేనిఫెస్ట్ చేసుకోగలుగుతారు ఎన్ని తిరిగినా ఎన్ని పూజలు చేసినా మనకి ఫలితం రావటం లేదు అనుకున్న వారు ఒక్కసారి మీలో ఎలాంటి దుర్గుణాలు ఉన్నాయో తెలుసుకుని వాటిని దూరం చేసుకుని ఈ విధంగా మీరు పంచభూతాలతో అలాగే విశ్వశక్తి దైవశక్తితో కనెక్ట్ అయ్యి చూడండి ఎందుకు ఫలితాలు రావో మీరే ఆశ్చర్యపోతారు ఓం నమ శివ నా పేరు సరసా వర్షేశ్వరరావు అండి నేను జయకేర్ గారి దగ్గరికి మా అమ్మాయి వివాహం వచ్చే వివాహం వారిని సలహా అడిగాను వారు చెప్పిన పూజలు వారు చెప్పిన పేరు మార్చి చెప్పడం ఇలాంటివి అన్ని చేసిన తర్వాత మా అమ్మాయికి వివాహం వాళ్ళు చెప్పిన టార్గెట్ ఆరు నెలల కంటే ముందు మూడు నెలలకు వివాహం జరిగింది ఆ మాకు అన్ని సమస్యలు కూడా తీరినాయి